అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు మీకు ఇప్పటి వరకు కలిగిన హాని ఎక్కువగా ఆ స్త్రీ నుంచే అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోబోతున్నారు. అయితే మీరు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచండి, ఎవరితో తెలియచేయకండి. అప్రమత్తంగా మీరు ఈరోజు నడవాల్సినటువంటి సమయము, మీ యొక్క సామర్థ్యము ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. మీ బాధ్యతగా తీసుకున్నటువంటి అన్ని పనులను కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. మీరు అమలు చేసినటువంటి పనులు కూడా ఇబ్బందులు లేకుండా పూర్తయిపోతాయి. సరైన నిర్ణయం తీసుకోవడం ఈరోజు సాధ్యమవుతుంది. మరి ఈరోజు మహిళలకు మరియు పెద్దలకు మోకాలు సంబంధిత అసౌకర్యం అనేది సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈరోజు డాక్టర్ను సంప్రదించవలసి వస్తుంది. తగిన మందులు కూడా సేకరించాల్సిన అవసరం వస్తుంది. ఖర్చు యొక్క అదనపు ఒత్తిడి అనేది ఉంటుంది. అధికారులు అనవసరంగా మిమ్మల్ని వేధించే ప్రయత్నాలు చేస్తారు. కానీ మీ తెలివితేటల వలన మీరు మీ యొక్క మృదువైన ప్రవర్తన ద్వారా వాటిని తొలగించుకోగలుగుతారు. వాహన సమస్యలు సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు సమయానికి పని జరగడానికి ఎక్కువగా కృషి చేస్తారు. ఆదాయం అయితే పెరుగుతుంది. పని అధికంగా ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. హోటల్, క్యాటరింగ్ రంగాల వారికి అయితే లాభాలు చాలా ఉన్నాయి. మరి ఈరోజు ఎక్కువగా పానీయాలు అమ్మే వారికి మంచి మంచి లాభాలు అనేవి రావడం అనేది ప్రారంభమవుతుంది. వారికి ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగించబడతాయి. ఇక ఈరోజు చిన్న పిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు బయట చదువులకు వెళ్ళినప్పుడు ఈరోజు వారి ఆరోగ్యం జాగ్రత్తగా ఉండటం కొరకు సరైన బలమైన ఆహార పదార్థాలను సేకరించాల్సి ఉంటుంది. మరియు వారి యొక్క మరి రోగనిరోధక శక్తిని పెంచేటటువంటి ఆహార పదార్థం వారికి అందించడం ద్వారా విద్యార్థిని విద్యార్థులకు మెరుగ్గా ఉంటుంది. ఈరోజు వారు కృషికి తగ్గ ఫలితం అందుకుంటారు. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనాలి అని ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నం అయితే సఫలీకృతం అయ్యే విధంగానే మరి కనిపిస్తున్నది. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 32, లక్కీ కలర్ అయితే తెలుపు. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, పూజలు సమర్పించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.